అలాగే చాలామంది బంతి పూలతో, చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. మరి ఎటువంటి పూలతో పూజ చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందంటారు?
ఒకటి, అందరు కూడా చాలామంది బంతి పూలు వాడొద్దు అని చెప్పి చెప్తూ ఉంటారు. బంతి పూలు రోజు పూజకు అర్హమైనవి కావని చెప్తుంటారు.
ఉమ్.
అలా ఎక్కడా చెప్పబడలేదండి. ప్రతి పుష్పం కూడా భగవంతునికి సమర్పణ చేయగలిగిందే. ఒక మొగిలి పువ్వు అనేది శాపగ్రస్తం కాబట్టి కొన్ని దేవతలకి అది ఆహ్వానం లేదు. గణపతికి కూడా మీరు వినాయక చవితి అప్పుడు తప్ప తులసి దళాన్ని గణపతికి ఎప్పుడు పెట్టకూడదు. అలాగే విష్ణుమూర్తికి కొన్ని కొన్ని పూలు అనేవి నిషిద్ధంగా చెప్పబడినాయి, అవి శాపగ్రస్తమైనవి. కానీ ఇక్కడ అమ్మవారికి ఏ పుష్పం కూడా శాపగ్రస్తం కాదు.
ఉమ్.
బంతిపూలు ఎందుకు పెట్టొద్దు అంటే బరువు ఎక్కువగా ఉంటాయి, పటాలు పడిపోతాయి, విగ్రహాలు పడిపోతాయి అన్న భావనతో తప్ప మీరు బంతిపూలు పెట్టవద్దు అని ఇక్కడ చెప్పబడలేదమ్మా. బంతిపూలు పెట్టచ్చు. అయితే ముంజేతి కంకణం కట్టుకునేటప్పుడు అది అందంగా కనపడాలి కాబట్టి చిన్న చిన్న పూలు సన్నజాజులు మల్లెపూలతోనే మీరు కంకణం కట్టుకుంటే చెయ్యి అందంగా కనపడుతుంది, అది ఆనందంగా అంటే చూడడానికి అన్ అను అనుకూలంగా ఉంటుంది.
ఉమ్.
అందుకనే చిన్న చిన్న పూలతో బంతి పూలతో మాత్రం కట్టుకునే ప్రయత్నం చేయకండి. కొంతమంది చామంతి పూలు కట్టుకుంటారు, కట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది అంటే ఆ కాలంలో వచ్చేటువంటి పుష్పాలని కట్టుకోవచ్చు. కొంతమంది కనకాంబరాలు కట్టుకుంటారు, కట్టుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
అవును.
ఏ పుష్పమైనా పూజకు పనికొచ్చే పుష్పాన్ని కట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. కానీ తొమ్మిది పూలు పదకొండు పూలు తొమ్మిది గంధులే తొమ్మిది ముళ్ళు వేసుకొని తొమ్మిది పూలు కట్టుకుంటారు, తొమ్మిది పూలే కట్టుకోవాలి.
అలాగే ఓకే. ఓకే.